అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవునికి ప్రార్థిస్తున్నాను. అందరికీ సుస్వాగతం Creator collectionకి. ఇది మరి నేను థర్డ్ టైము న్యూ స్టాక్ తెప్పించానండి. అన్నీ మంగళసూత్ర శారీసే, అందులో టూ కలర్స్ తీసుకొచ్చాను. మరి ఈసారి ఏమైందంటే చాలా చాలా టెన్షను. మరి డబ్బులు కూడా నేను పేమెంట్ చేస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టేశాను ఆ ఓనర్కి. మరి బుక్ చేశాను ఫస్ట్ టైము, సెకండ్ టైము చాలా వన్ డే తర్వాత బుక్ చేసిన వన్ డే తర్వాత వచ్చేసింది. కానీ థర్డ్ టైం మాత్రము ఎంత టెన్షన్ అంటే, మరి ఇదే ఫస్ట్ టైం నేను బిజినెస్ స్టార్ట్ చేయడము, యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, యూట్యూబ్ ఉంది, నాకు ఎంతో సపోర్ట్గా ఉంటారు అందరూ అని అనుకున్నాను. కానీ ఈ ఈ ఆనందంలోని థర్డ్ టైము న్యూ స్టాక్ తీసుకొచ్చేటప్పుడు ఎంత టెన్షన్ అంటే ఆ దేవుడికి తెలియాలి. మరి ఎందుకంటే రిస్క్తో కూడింది. ఎంతోమంది ఫ్యామిలీస్ మెంబర్స్ ఉన్నారు కదా, తీసుకుంటారు. మరి చుట్టుపక్కల వాళ్ళు కూడా తీసుకొని అభిమానించి సపోర్ట్ చేసి తీసుకుంటారని ధైర్యంతో ముందుకు అడిగేసాను. కానీ మరి డబ్బులు పే చేశాను. ఫస్ట్ టైం బాగా వచ్చింది, సెకండ్ టైం బాగా వచ్చింది, థర్డ్ టైం కూడా వచ్చేస్తుందేమో అనుకున్నాను. కానీ ఇంతలో ఏమైందంటే మరి ఎందువల్ల లేట్ అయిపోయిందో తెలియదు, కానీ ట్రాక్ చూపించట్లేదు. మరి వాళ్ళేమో బుక్ చేస్తాం, కొరియర్ పంపించామని అన్నారు. కానీ మరి చాలా రోజులు అయిపోయిందండి. మరి అందరికీ ఎంక్వైరీ చేసాము. దేవుని కృప ఏంటంటే మరలా టెన్షన్ పడినప్పటికీ కొరియర్ అయితే బాగా వచ్చేసింది. మరి ఇదిగోండి స్టాక్ చూడండి. మరి అందరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో సపోర్ట్గా ఉండి నన్ను, నా కుటుంబాన్ని మరి మీ ఫ్యామిలీలో కలుపుకొని ఎంతో సపోర్ట్గా ఉండి నిలబడండి. మరి ఆఫ్లైను ఆన్లైన్లో కూడా మీరు నాకు సపోర్ట్గా ఉండి మీరు ఈ జీవితాన్ని ముందుకు కొనసాగించేలాగా నాకు ఎంతో సపోర్ట్గా ఉండి మీ యొక్క ప్రయాణంలో నా నా ప్రయాణాన్ని కూడా కలుపుకోండి.